ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మకూరులో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికార పార్టీ నాయకులు అభివృద్ధి కోసమే రాష్ట్ర ప్రభుత్వం విధి విధానాలు రూపొందించిందని, వాటిని తమ ప్రచారంలో తెలియపరుస్తామన్నారు. నేటి నుండి ప్రజాగళం పేరిట ప్రచారాన్ని ప్రారంభిస్తున్నామని తెలిపారు.
పెట్టినటువంటి ఈ యొక్క సమావేశం రాబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల మహాసంగ్రామం, ఆ మహాసంగ్రామానికి ఈరోజు ఈ జాయింట్ ప్రెస్ కాన్ఫరెన్స్లో శ్రీకారం చుట్టాము. భవిష్యత్తులో అనేక సందర్భాల్లో జరుగుతుంది. అనేక సందర్భాల్లో పార్టీ గురించి, పార్టీ విధానాల గురించి, 5 సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి ఏంటి, 10 సంవత్సరాల్లో జరిగినటువంటి విధ్వంసం ఏంటి అనేది ఇవాళ బేరీజు వేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఏ ఒక్కరినో ఏ ఒక్క పార్టీనో విమర్శించడం కాదు ఇది. నేను కోరుకుంటా ఉన్నాను, ఈ ఆత్మ రెండు అరచేతుల్లో పెట్టుకుని చూడండి, అభివృద్ధి ఒకవైపు, విధ్వంసం ఒకవైపు. 5 సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధిని చూడండి. వ్యవసాయానికి నీళ్ళు ఇవ్వడానికి చేయాల్సిన పరిస్థితి ఉంది. దాన్ని కూడా 1500 కోట్ల రూపాయలతో పనులు పూర్తి చేసి సోమశిల జలాల్ని ఆ ప్రాంతానికి ఆ యొక్క హై లెవెల్ కెనాల్ ద్వారా తరలించడమే లక్ష్యంగా మాకు రెండవ బాధ్యత. పాఠశాలలు, ఐటీఐలు, పాలిటెక్నిక్లు, వ్యవసాయ పాలిటెక్నిక్ల్ని ఏర్పాటు చేశాం. అవి ఇప్పుడు పనులు జరుగుతున్నాయి. కానీ వాటి భవనాలు పూర్తి స్థాయిలో పూర్తి కాలేదు. ప్రహరీల నిర్మాణం నిలిచిపోయింది. భవనాలన్నీ ఆనాడు కట్టి వదిలిపెడితే కనీసం ప్రహరీలు కూడా కట్టుకోలేని పరిస్థితి ఈ 10 సంవత్సరాలు కిందనో మెటల్ రోడ్ల కిందనో వచ్చాయి. రాబోయేటువంటి రోజుల్లో మండల వారి మరి తారు రోడ్ల నిర్మాణం, ప్రతి గ్రామం మండల కేంద్రానికి కనెక్షన్ ఉండే విధంగా తారు రోడ్ల నిర్మాణానికి పూర్తి స్థాయిలో కృషి చేయడం జరుగుతుంది. ప్రతి మండల కేంద్రం నుంచి నియోజకవర్గ కేంద్రానికి డబుల్ లేన్ రోడ్డుతో రోడ్డు సౌకర్యానికి మరి వసతి సౌకర్యాన్ని పెంచారు. తెలుగుదేశం పార్టీని ఆదరిస్తారని విశ్వాసం మా అందరికీ ఉంది.